గుడ్లు ఉడకబెడతాం కదండి, అసలు ఒలిచేటప్పుడు ఆ టెంక సరిగా రాకుండా గుడ్డంతా వేస్ట్ అవుతుంటుంది, భలే చికాగ్గా అనిపిస్తుంటుంది కదా. ఈ టిప్పు ట్రై చేయండి, గుడ్లు బాగా ఉడుకుతాయి, టెంక కూడా ఈజీగా వచ్చేస్తుంది. మనం గుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఆనియన్ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును కనుక వేసి ఉడకబెట్టామంటే మనకి గుడ్డు సెల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఇక గుడ్డు అన్నావు, ఇదేందో కాఫీ టీ చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవి instant coffee premix అలాగే instant tea premix అనమాట. ఇవి జస్ట్ హాట్ వాటర్లో కలుపుకొని తాగేయడమే. ఇవి మా ఆయనకి ఎయిర్పోర్ట్లో ఇచ్చారు. మా ఆయన టీ తాగడని చెప్పేసి ఇంటికి పట్టుకొచ్చాడు. ఇక ఎలా ఉందో చూద్దామని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తున్నాను. వేడి నీళ్ళల్లో వేసేసుకొని కొంచెం బాగా మరిగించుకున్నాను. వేడి వేడిగా తాగితే బాగుంటుంది కదా. అసలే వానా అంటే ఆ ఉన్నా అని వచ్చేస్తుంది కదా వానలు. మంచిగా ఉందండి టీ, చాలా బాగుంది అస్సలు.